Hello everyone, welcome back to our channel. This is Sandhya Nagendra. ఈరోజు మీకు ఒక సింపుల్ recipe అయితే చూపించబోతున్నాము, ఆల్ మిక్స్డ్ vegpulao. ఇది చాలా సింపుల్ వేలో చెప్తాను. ఇంగ్రీడియంట్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను మీకు ఈజీగా అర్థం అవ్వడానికి. So let's start the process. First అయితే బిర్యానీ మసాలాస్ వేసుకోవాలి. అండ్ మీరు ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, గీ అయినా యూస్ చేయొచ్చు. సో మేము రెండు యూస్ చేసాము, అలా కూడా యూస్ చేసుకోవచ్చు. సో that aroma అయితే చాలా బాగుంటుంది. అండ్ బిర్యానీ మసాలాస్ ఒక వన్ టూ మినిట్స్ అలా ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఒక జస్ట్ ఒక three to four minutes fry అయితే చాలు. జస్ట్ కలర్ చేంజ్ అవుతే మనకు స్మెల్ బాగుంటుంది, పులావ్ స్మెల్. అండ్ అది కొంచెం కలర్ రాగానే, ఆనియన్స్ కొంచెం కలర్ రాగానే టొమాటోస్ వేసుకోవాలి. మేమైతే ఇక్కడ ఒక వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి ఒక పెద్ద ఆనియన్ అండ్ టూ చిన్న టొమాటోస్ తీసుకున్నాము. లేదా పెద్దదైనా ఒకటి తీసుకోవచ్చు, మేము చిన్నది రెండు తీసుకున్నాము ఇక్కడ. సో టొమాటోస్ కొంచెం మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ recipe బిగినర్స్ కూడా చేయవచ్చు, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఇది వన్ పాట్ పులావ్ లాగా బాగుంటుంది. veggies అయితే మీకు నచ్చిన veggies వేసుకోండి. ఇక్కడైతే మేము పొటాటో, బ్రింజాల్, క్యారెట్ అయితే వేస్తున్నాము. ఇంకా క్యాప్సికమ్, గ్రీన్ పీస్ ఇలా అన్నీ వేసుకోవచ్చు, ఇంకా బీన్స్ ఇవి. అండ్ టొమాటోస్, ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. అది ఒక కొంచెం పచ్చివాసన వెళ్ళేదా వెళ్ళేదాకా ఫ్రై చేసి vegetables అయితే యాడ్ చేసుకోవాలి. vegetables అయితే మన చాయిస్, మాకు ఇవి అవైలబుల్ ఉండే, సో మేము ఇవి యాడ్ చేసుకున్నాము. ఇంకా గ్రీన్ పీస్ యాడ్ చేస్తే కూడా చాలా బాగుంటుంది, బీన్స్, క్యాప్సికమ్ కూడా. సో అవి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా వదిలేయండి. అండ్ తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ మనకు టేస్ట్ని బట్టి, సో మేమైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాము వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి. అండ్ పసుపు కూడా కొంచెం వేసుకోవాలి. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ మీ దాకా రావాలి అంటే లైక్, షేర్ చేయండి, సో that ఇంకొందరికి సజెషన్స్ వెళ్తాయి.
సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ గ్రీన్ పేస్ట్ నేను స్టార్టింగ్ ఇంగ్రీడియంట్స్లో మెన్షన్ చేశాను. ఇందులో కొత్తిమీర, పుదీనా అండ్ గ్రీన్ చిల్లీ వేశాను. సో ఇది ఫైన్ పేస్ట్గా చేసి vegetables కొంచెం ఫ్రై అయ్యాక, అంటే పచ్చివాసన పోయాక ఈ పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పేస్ట్ వేసాక పచ్చివాసన పోయేదాకా ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ అయినా కుక్ చేయాలి. సో that smell అనేది పోయి మనకు అరోమా మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడ సోక్ చేసిన రైస్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఫస్ట్ రైస్ వేయండి, విత్ వాటర్ వేయకండి. ఎందుకంటే ఆ రైస్ ఫస్ట్ వేస్తే మనకు ఆ ఫ్లేవర్స్ అన్ని రైస్కి బాగా పడుతుంది. సో మనకి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో అలా రైస్ వేసాక ఒక వన్ టూ మినిట్స్ అయితే ఉంచండి. ఆ ఫ్లేవర్ అయితే బాగుంటుంది, ఫ్లేవర్డ్ రైస్. సో మేము వన్ గ్లాస్కి one and half glass of water వేసాము. సో బాస్మతి కూడా వాడుకోవచ్చు దీనికి, మేము నార్మల్ రైస్తోనే చేస్తున్నాము. నార్మల్ రైస్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ రావాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మాడిపోతుంది కింద. సో చూసారా, చూడ్డానికి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కమెంట్ చేయండి. Thanks for watching. Bye.